Please subscribe for more videos.
కన్యా రాశిలో జన్మించిన వారి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు స్వయం ప్రతిభ కలిగి ఉంటారు. ఇతరుల ప్రతిభా సామర్థ్యాలను చక్కగా గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సరైన వారు తెలివిగా నిర్ణయం చేయగలుగుతారు. గణితంలో మంచి పరిజ్ఞానం, జ్ఞాపక శక్తి, బంధుప్రీతి అధికంగా ఉంటాయి. సమస్యలు సృష్టించి పరిష్కరించినట్లుగా నటించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. ఇతరుల పేరు ప్రవృత్తిని గుర్తించగలుగుతారు, కానీ రుజువు చేయలేరు. పత్రికా రంగంలో రాణిస్తారు. రైటింగ్ వర్క్లో నేర్పరులు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలకు సంబంధించి స్కీములు సద్వినియోగం చేసుకోగల నేర్పు ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన స్కీములు సద్వినియోగం చేసుకోగలుగుతారు. ప్రభుత్వ రంగం సంస్థలలో ఉన్న లోపాలు ఇబ్బంది కలిగిస్తాయి. మనీ రొటేషన్ చేయడంలో మంచి నేర్పరితనం ఉంటుంది. త్వరితగతిన ఇతరులపై నమ్మకం ఏర్పరచుకోరు, అయినా కూడా నమ్మి మోసపోతారు. మధ్యవర్తిత్వం, సంతకాలు, ఇతరుల విషయంలో హామీ ఉండడం మొదలైనవి కలిసి రావు. వీలునామాలు, లిటిగేషన్ వ్యవహారాలు లాభిస్తాయి. మేధావులతో, ఆధ్యాత్మిక గురువులతో సన్నిహిత సంబంధాలు లాభిస్తాయి. అంతర్గత రాజకీయాలు ప్రతి చోట ఇబ్బంది కలుగజేస్తాయి. కొంత పురోగతి సాధించిన తరువాత మిమ్మల్ని బయటకు పంపే ప్రయత్నాలు జరుగుతాయి. వివాహ జీవితంలో చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఉండవు. స్వయంకృత అపరాధాలు ఉంటాయి. శుక్రదశ యోగవంతమైనది. మధ్యస్థ జీవితం నుండి విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఇబ్బందుల్లో ఉన్న స్త్రీలను ఆదుకొని కష్టాలు కొని తెచ్చుకుంటారు. అలాగే సంతాన పురోగతి ప్రారంభంలో ఇబ్బందులు గురి చేస్తుంది. ప్రింటింగ్, టెండర్లు, కాంట్రాక్టులు, న్యాయ సంబంధమైన వృత్తి వ్యాపకాలలో రాణింపులుంటుంది. బుధగ్రహం అనుకూలత వల్ల అధికార ప్రాప్తి, ప్రజల్లో మంచి ప్రఖ్యాతి లభిస్తుంది. అదేవిధంగా సినీ, టీవీ, కళారంగాల్లో కూడా అద్భుతంగా రాణిస్తారు. చెస్, క్రికెట్ మొదలైన క్రీడా రంగాల్లో కూడా మంచిగా రాణిస్తారు. బలమైన వర్గాన్ని ఏర్పరచుకుంటారు. మీరు అనుకున్న కార్యక్రమాలకు, ఆశయాలకు లోబడి పనిచేసే అభిమాన వర్గం ఉంటుంది. హాస్య సంబంధమైన అంచనాలకు సంబంధించిన రచనలు వెలుగులోకి వస్తాయి. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపార విస్తరణ సంతృప్తికరంగా ఉంటుంది. బాగాలేని సంస్థ రూపురేఖల్ని మార్చి మంచి దారిలో పెట్టగలిగే సామర్థ్యం మీకు ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చివరి వరకు అధికంగా కొనసాగేలా చూసుకోండి. కొద్దిపాటి నిర్లక్ష్యం కూడా పనికిరాదు. భూములు, పెద్దలిచ్చిన ఆస్తులు వంటివి అన్యాక్రాంతం అయ్యే అవకాశం ఉంది. కొన్ని వివాదాలు స్థిరాస్తుల పరంగా తప్పకపోవచ్చు. మీ మనస్సుకు నచ్చిన విధంగా గృహం ఏర్పరచుకుంటారు. ప్రైవేటు వ్యక్తులు నడిపే చిట్ ఫండ్స్ వ్యవహారాల పట్ల జాగ్రత్త వహించాలి. రవాణా వ్యాపారం కుజదశలో యోగిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణము, సుదర్శ కవచ పారాయణం వల్ల మేలు జరుగుతుంది. గణపతి దేవుని అర్చన విశేష రక్షణ కవచం ఉత్తరం, దక్షిణం రెండు దిక్కులు కూడా లాభిస్తాయి.
వంశోత్తర దశలను అనుసరించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మేలు కలుగుతుంది. ఈ రాశి భూతత్వ రాశి మరియు ద్విస్వభావ రాశి. దీనికి అధిపతి బుధుడు. ఈ రాశిలో పుట్టినవారు సన్నగా పొడవైన శరీరం, నల్లని వెంట్రుకలు, దట్టమైన కనుబొమ్మలు, అలాగే సన్నని పేలగొంతు, వేగవంతమైన నడక, అలాగే సూటిగా ఉండే ముక్కు, అసలు వయసు కంటే ఎక్కువ కనపడేవారు, అలాగే పెద్ద నుదురు కలిగిన వారుగా ఉంటారు. కాంతివంతమైన కళ్ళు, లేత పెదవులు, ఇది కన్యరాశి లక్షణములు. అలాగే ఈ రాశి పుట్టిన రాశిలో పుట్టినవారు ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలనే తపన, తార్కికంగా ఆలోచించే నేర్పు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. తమ ప్రతిభకు నలుగురికి తెలియచేయడంలో బలహీనులుగా ఉంటారు. వీరికి భవిష్యత్తును ముందుగా ఊహించే నేర్పు ఉంటుంది. ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచిస్తారు. సందడి భరించలేనితనము, ఒంటరితనంపై ఇష్టత కలిగి ఉంటారు. పనిచేయడంలో ఎప్పుడూ ఇష్టత చూపిస్తారు. మేధావులు, ఆశ అధికం, జాలి ఉంటుంది. సందేహబుద్ధి, ఉదర స్వభావం కలిగి ఉంటారు. ధైర్యం, కోపం, ప్రేమ ఎక్కువగా, కానీ ఇవి ఎక్కువసేపు ఉండవు. మనస్సు చురుకుగా ఉంటుంది. ఈ రాశిలో పుట్టినవారు ధనవంతులు అవ్వాలనే కోరిక, సాంప్రదాయాలపై మక్కువ, ఆధునికతను అన్వయించుకోగలిగిన మనస్తత్వం, చక్కటి ఆలోచనలు, అలాగే కష్టించే నైజం ఉంటాయి. ఇతరులలో తప్పులను పట్టుకోవడంలో సిద్ధహస్తులు. డబ్బులు ఖర్చు చేయడంలో జాగ్రత్తగా వహించాలి. అన్ని విషయాలను తెలుసుకోవాలనే నైజం వీరి ప్రధాన లక్షణంగా చెప్పవచ్చు. కొంత స్వార్థబుద్ధి ఉన్నా అది పైగా కనిపించనివ్వరు. కుటుంబ జీవితం సాఫీగా నడుపుకుంటారు. కుటుంబ సభ్యులపై గల ప్రేమను బయటకు వ్యక్తం చేయలేరు. కోరికలే అనర్థాలకు మూలం అనే ఉద్దేశంలో ఉంటారు. సైన్స్ సంబంధమైన విద్యలపై, ఆహార నియంత్రణ వంటి విషయాల్లో ఆసక్తి కలిగి ఉంటారు. సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. అన్ని విషయాలు తెలిసిన వారైనా వాటిని బయటకు తెలియజేయడంలో వెనకంజ వేస్తారు చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఉన్న మరో లక్షణం తమకు చాలా విషయాలు తెలుసు అనే లక్షణము. తమకు తామే ఊహించుకుంటారు. మిగిలిన వారు తమ భావాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదనుకుంటారు. వీరు శారీరకంగా చేసే పనులు లేదా సున్నితమైన దృష్టితో నైపుణ్యంతో చేసే పనులను ఇష్టపడతారు. పరిశోధకులుగా ఈ రాశివారు మిగిలిన వారి కంటే నైపుణ్యము, జ్ఞానము కలిగి ఉంటారు. తమ గురించి తాము విశేషమైన జాగ్రత్తలు తీసుకునేవారై ఉంటారు. ఎవరిని సహాయం కోసం ఎదురు చూడరు. జీవితంలో ఏదైనా ఎదురుదెబ్బలు తగిలితే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని నిలబడే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే సాధారణంగా కన్యారాశి వారు చక్కటి ఆరోగ్యవంతులై పూర్ణాయుర్దాయులై ఉంటారు. వృద్ధాప్యంలో జాగ్రత్తలు తీసుకుంటారు. నరములు, ఉదర వ్యవస్థ అత్యంత సున్నితమైనవి. ఆహార విషయంలో కొన్ని పాటించాలి. కాలేయంలో రాళ్ళు సమస్యలు ఉండవచ్చు. ఏది ఏమైనా విశ్రాంతి, ప్రశాంత వాతావరణం వీరిని సగం అనారోగ్య సమస్యల నుండి బయటపడేస్తాయని చెప్పవచ్చు. అలాగే ఈ రాశివారు సాధారణంగా కష్టించే పని చేసే నైజం మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందని చెప్పవచ్చు.
అలాగే ఈ రాశివారు సాధారణంగా కష్టించి పనిచేసే నైజం మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకొస్తుంది. అయితే డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. పెట్టుబడులపై వచ్చే లాభాలు తక్కువగా ఉంటాయి. జాతకంలో ప్రత్యేకమైన రాజయోగాలు లేకపోతే ఆర్థిక స్థితి సాధారణమని చెప్పవచ్చు.